తిన్నా. ఏంటి ఇది ఇంతలా ఉంది? ఏంటి ఇది ఇంతలా ఉంది? వామ్మో.
నానమ్మ, ఏం చేస్తున్నావే?
కూర్చున్నారా?
ఏం చేస్తున్నావు?
కూర్చున్నా.
తిన్నావా? అన్నం తిన్నావా?
తిన్నా. ఏంటి ఇది ఇంతలా ఉంది? వామ్మో.
చేపనే ఇగో, ఈ చేప కొత్తగా ఆడ రోడ్డు మీద అమ్ముతురు.
చేపనే. ఆ.
నానమ్మ, నువ్వు మంచిగా వండుతావుగా.
ఆహా.
అందుకే బాగుంటది ఏమని తెచ్చిన. ఎప్పుడైనా చూసావా ఈ చేప?
ఆ, చూసిన.
బాగుంటదా?
ఆ, బాగుంటది, రుచి ఉంటది బాగా.
చూసిరా ఫ్రెండ్స్, ఇగో ఈ చేప కొత్తది.
ఆ.
నానమ్మతో వండిపిస్తా, ఎట్లుంటది చూద్దాం. మా ముసలి ఒక్కసారి భయపడదు దీన్ని చూసి.
ఆ.
దీని పండు ఎట్లుంది చూడే.
చూడు మరే. ఆ, పండ్లు ఉన్నాయి. అవేంది పండ్లు? మస్తు.
చూసినా? చూసిరా ఇగో?
ఆ.
దీని పండ్లు ఎట్లున్నాయి చూడురి.
అవును, కొత్త చేప ఇది.
వండుతావా మరి?
ఆ, వండుతా.
మంచిగా వండుతావా?
మంచిగా వండుతా.
ఆ?
చారు పెడతా, తింటా ఉంటే దంచుతా, ఇంకా తింటా అన్నట్టు ఉండాలి.
అంతేనా? సరే, ఓకే. ఈ చేపలు అయితే రెండు పట్టుకొచ్చిన, రెండు కలిపి 1 కిలో ఉన్నాయి. సో ఇవి క్లీన్ చేసి నానమ్మతో వండిపిస్తా. సో మా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఒకసారి.
మొత్తానికి చేపల కూర అయితే మా నాయనమ్మతో వండిపిద్దాం అనుకున్నా, అదంతా ప్లాన్ బిస్కెట్ అయిపోయింది. మా నాయనమ్మతో కర్రీ వండించుకొని అన్నముల మంచిగా తిందాం అనుకున్నా, కానీ మా దోస్తుగాడు వచ్చి నన్ను బయటికి తీసుకుపోయిండు. ఆడు ఈడికే బయటికి పోయిద్దాం రారా, తొందర రారా అనగానే పోయినా, వాడు సీదా తీసుకొని తలాలో తీసుకుపోయిండు. ఆ కళ్ళు తాగి ఇంటికి వచ్చే వరకు నైట్ 8 అయింది. ఇక మా నాయనమ్మనేమో కర్రీ వేయరా అంటే చీకట్లో నాకు కళ్ళు కనబడేరా, నేనైతే వెయ్యా, పొద్దుగాలైతే చేస్తా, ఇప్పుడు వెయ్యా అన్నది. ఇక నాకేమో చేపలు తినబుద్ధి అవుతుంది. ఇక మా నాయనమ్మ వేయనంటుంది కానీ ఎట్లనో అనుకున్నా. మా అత్తమ్మని అడగంగానే అత్తమ్మ మంచిగా ఫ్రై చేస్తా అని చెప్పి, అత్తమ్మ ఫ్రై ఎట్లా చేస్తుందో చూద్దాం. అలా కారం వేసింది, ధనియాల పొడి వేసింది, అల్లం ఎల్లిగడ్డ వేసింది, ఇంత ఉప్పు వేసింది, ఇక అలా నీళ్ళు పోసింది, మంచిగా ఒక దగ్గర వేసింది, రప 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 అని మంచిగా పేస్ట్ లెక్క కలిపేసింది. ఇక కలిపి పెట్టుకున్న పేస్ట్ అయితే ఒక్కొక్క ముక్కకైతే మంచిగా రుద్దుతుంది. చేప ముక్కలకు మంచిగా కలుపుకున్న పేస్ట్ రుద్ది నూనెలో అయితే వేసేసింది. అత్తమ్మనేమో నూనె కొంచెమే పోసింది, చేపలేమో నాలుగు పీసులు ఉన్నాయి. మరి అలా కాలుతాయో కాలేయో నాకైతే అర్థమైతలేదు. మా అత్తమ్మ ఎప్పుడు చేపల ఫ్రై చేసినా చేపల కూర వండినా ఎప్పుడైనా పొయ్యి మీదనే చేస్తది. ఇక మన గ్యాస్ మీద వండుకునే దానికి కట్టెల పొయ్యి మీద వండుకునే దానికి చాలా తేడా ఉంటది అంట. ఇంతకుముందు కూడా నేను ఒకసారి చేపల కర్రీ తిన్నా, చాలా టేస్ట్ ఉంది. మన గ్యాస్ మీద వండుకున్న దానికంటే కట్టెల పొయ్యి మీద వండుకున్నది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటది. మా అత్తమ్మ చేపలు ఫ్రై చేసే కడాయి చూసిరా, చాలా అంటే చాలా పాతది అది. ఎప్పుడు చేపలు ఫ్రై చేసినా అదే కడాయిలో చేస్తదంట. దానికి ఆ కడాయి పెట్టేసింది. దానికి కొత్త కడాయిలో ఫ్రై చేయడం కంటే ఇట్లా పాత కడాయిలో ఫ్రై చేస్తేనే టేస్ట్ మాత్రం మస్తు ఉంటది, ఎందుకంటే వాడి వాడి ఉన్నది కదా. మొత్తానికి మాల్ మసాలా కలుపుకున్న పీసులన్నీ నూనెలో వేసేసింది. ఎంత మంచిగా ఉన్నాయో చూడు. ఇక కొద్దిసేపు మంచిగా నూనెలో కాలాలని చెప్పేసి మూత పెట్టేసింది. ఒకసారి మూత తీసి అయితే చూద్దాం ఎంత మంచిగా కాలినాయో. అబ్బబ్బబ్బబ్బబ్బ, మూత తీయంగానే స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. ఒకసారి చూసిరిగా, అప్పటికి ఇప్పటికి చేపలు అయితే కొంచెం మంచిగా కాలినాయి. సో అత్తమ్మకి చెప్తే అత్తమ్మ ఏమన్నదంటే ఇంకా మంచిగా కాలాలే, మూత పెట్టేసి అని చెప్పింది. మళ్ళీ మూత అయితే పెట్టేసిన.
A few moments later.
ఇక కొద్దిసేపటి తర్వాతనైతే అత్తమ్మ వచ్చేసి మూత తీసింది. మూత తీయంగానే ఇంకా స్మెల్ మాత్రం మస్తు వస్తుంది అనుకో. ఇక మొత్తానికి అయితే ముక్కలు అయితే మంచిగా కాలినాయి. ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడురి.
సో కర్రీ మాత్రం ముక్కలు మంచిగా అయినాయి. సో నాకైతే చూస్తుంటే తినబుద్ధి అవుతుంది. తీసినాక మంచిగా తింటా, తింటప్పుడు కూడా చూపిస్తా చూడుర్రి. ఇక మొత్తానికి అత్తమ్మనైతే చేపల ఫ్రై అయితే చేసేసింది. ఇక ఎట్లున్నాయో ఒకసారి తినైతే చూసేస్తా.
నాకైతే నోరు ఊరుతుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా చేసుకోరి, నాకైతే బాగా మంచిగా అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది, బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఇట్లా చూపించిన కదా, అట్లా చేసుకోరి, సింపుల్ అయిపోతుంది. మధ్య మధ్య ఇగో ఇట్లా ఆనియన్ కట్ చేసుకోరి, ఫిష్ ఆనియన్ కాంబినేషన్ మంచిగా ఉంటుంది. ఇలా నిమ్మకాయ మాత్రం పిండుకోకురి, నిమ్మకాయ పిండుకుంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఆనియన్ అయితే బెటర్, ఏం కాదు. టేస్ట్ మాత్రం మస్తు ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా, Kundhan raj Telugu vlogs.